అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సోషల్ మీడియా వేదికగా వైసీపీ పేటీఎం బ్యాచ్ సృష్టిస్తున్న వదంతుల పట్ల తెలుగుదేశం శ్రేణులు అప్రమత్తంగా ఉండాలి. తెలుగు తమ్ముళ్ల సమిష్టి కృషితో తంబళ్లపల్లి తెదేపా అభ్యర్థి దాసనపల్లి జయచంద్రారెడ్డి గెలుపు తథ్యం స్పష్టం చేసిన ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి. వార్డు మెంబర్గా కూడా గెలవని రామచంద్ర యాదవ్కు మేము స్వాగతం పలకడమా? మా ప్రాణం ఉన్నంత వరకు పెద్దిరెడ్డి ఫ్యామిలీ ఆదేశాలతో పనిచేస్తాం. ఆనంద పార్థసారథి వెలుగుచంద్ర. రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ప్రత్యేక రైల్వే జోన్లతో పాటు అన్ని విధాల అభివృద్ధి చెందాలంటే కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. నియోజకవర్గ నేత రెడ్డి సాహెబ్ పిలుపు.
ఇక డీటెయిల్స్. తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీల తంబళ్లపల్లి అభ్యర్థిగా దాసిరిపల్లి జయచంద్రారెడ్డి రానున్న ఎన్నికల్లో పోటీ చేస్తారని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమిష్టి కృషితో జయచంద్రారెడ్డి గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతారని ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి పేర్కొన్నారు.
గురువారం తెలుగుదేశం పార్టీ పార్లమెంటు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నలభై ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉన్న తెదేపా అధినేత చంద్రబాబు తంబళ్లపల్లి నియోజకవర్గం పట్ల ప్రత్యేక శ్రద్ధను తీసుకుని సామాజిక కోణంలో ఆలోచించి దాసిరిపల్లి జయచంద్రారెడ్డి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం జరిగిందని తెలిపారు. కొందరు పనిగట్టుకుని తంబళ్లపల్లి అభ్యర్థి మార్పు ఉంటుందని సామాజిక మాధ్యమాల్లో చేస్తున్న తప్పుడు ప్రచారాలన్నీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నమ్మరని స్పష్టం చేశారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ బీసీల పక్షాన ఉంటుందని, రాష్ట్రంలో గెలిచే అవకాశం ఉన్న చోట జనరల్ స్థానాల్లో సైతం బీసీలను, ఎస్సీలను పోటీ చేయించి గెలిపించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంటు అధ్యక్షుడు చమర్ది జగన్మోహన్ రాజు, రాష్ట్ర యువత అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, ప్రధాన కార్యదర్శి దొరస్వామి నాయుడు, మైనార్టీ నేత ఎస్ఏ మస్తాన్, అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, పఠాన్ ఖాదర్ ఖాన్, బీసీ నేత శ్రీరాములు, శంకర పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అభ్యర్థులు ఐదు మంది జనసేన పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థుల జాబితాను ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంగా అన్నమయ్య జిల్లాకు సంబంధించి పీలేరు నియోజకవర్గానికి అభ్యర్థిగా నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు, రాయచోటి నియోజకవర్గ అభ్యర్థిగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, తంబళ్లపల్లి నియోజకవర్గ అభ్యర్థిగా జయచంద్రారెడ్డి గారిని ఎంపిక చేయడం జరిగింది. అనేక కోణాలలో విస్తృత ప్రజాభిప్రాయం అన్నింటిని కూడా సేకరించి అభ్యర్థులను తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి ఉమ్మడిగా ఎంపిక చేయడం జరిగింది. తంబళ్లపల్లి నియోజకవర్గ అభ్యర్థిగా దాసరిపల్లి జయచంద్రారెడ్డిని ఎంపిక చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు శంకర్ యాదవ్ గారిని పిలిపించి మాట్లాడడం జరిగింది. పిలిపించి మాట్లాడి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత శంకర్ యాదవ్ గారికి అన్ని రకాలుగా ఆయన స్థాయిని బట్టి ఆయనకు పార్టీ అండగా నిలబడుతుంది, మంచి స్థాయి కల్పించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. శంకర్ యాదవ్ గారు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అభ్యర్థి విజయం కోసం కృషి చేస్తానని చెప్పి బాబు గారికి హామీ ఇచ్చి రావడం జరిగింది. వచ్చిన తర్వాత తంబళ్ళపల్లి నియోజకవర్గంలో అభ్యర్థిని మారుస్తున్నారని చెప్పి సోషల్ మీడియా ద్వారా కానీ రకరకాల వివిధ పుకార్లన్నింటిని కూడా ప్రచారం చేసి గందరగోళానికి గురి చేసే కార్యక్రమానికి కొంతమంది వ్యక్తులు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తంబళ్ళపల్లి నియోజకవర్గ ప్రజానీకానికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు స్పష్టంగా తెలియజేస్తున్నాం, జరగబోయే ఎన్నికల్లో అభ్యర్థి అనేది మార్పు అనేది ఎక్కడ కూడా ఉండదు. తంబళ్ళపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థిగా దాసరపల్లి జయచంద్రారెడ్డి గారే పోటీ చేస్తున్నారు, ఆయనే పోటీ చేస్తున్నారు, ఆయనే విజయం సాధించ ఆయనే విజయం కూడా సాధించబోతున్నారు. కాబట్టి ఎలాంటి అపోహలకు సోషల్ మీడియా ద్వారా వచ్చే ప్రచారాలను ఎవరు కూడా నమ్మవద్దని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాదు శంకర్ యాదవ్ గారికి కూడా త్వరలోనే మా పార్టీ జిల్లా అధ్యక్షులు అదేవిధంగా అభ్యర్థి ఇద్దరు కూడా కలిసి ఆయన సహాయ సహకారాలు తీసుకొని నియోజకవర్గంలో ఆయన పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేసేదానికి ఆయన కూడా త్వరలోనే నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. ఏ విధమైన ప్రచారాలను, పుకార్లను నమ్మవద్దని చెప్పి చెప్తాను.
చిన్న చిన్న తెలుగుదేశం పార్టీ నాయకుల మధ్య ఉన్నటువంటి విభేదాలను గోరంత కొండంతలుగా చూపిస్తూ వారి సోషల్ మీడియా చేసేటటువంటి ప్రచారాల పట్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులను అప్రమత్తంగా ఉండవాలని, అలాగే ప్రజలు కూడా వీటి వీటిని నమ్మవద్దని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ఎలాగో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. ఎక్కడైతే విజయం సాధిస్తారో అక్కడ అభ్యర్థుల మధ్య పోటీ ఉండడం సహజం. అయితే మెరుగైనటువంటి అభ్యర్థిని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలిగినటువంటి అభ్యర్థిని, ఖచ్చితంగా విజయం సాధించగలిగినటువంటి అభ్యర్థిని చంద్రబాబు నాయుడు గారు అభ్యర్థిగా ఇస్తారు. వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్లి వారి గెలుపు కోసం తెలుగుదేశం పార్టీ మొత్తం సహకరిస్తుంది. ఈ క్రమంలో అక్కడ అభ్యర్థుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలను వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఏదో ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఏదో అబోధ కల్పన కల్పించి ఆ చేసేటటువంటి వదంతులను ఎటువంటి పరిస్థితుల్లో నమ్మద్దండి. జయచంద్రారెడ్డి గారి విజయానికి తెలుగుదేశం పార్టీ అంతా కూడా వెంట ఉండి కృషి చేసి విజయం సాధించి చంద్రబాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా తంబళ్ళపల్లి అభివృద్ధిని తీసుకొచ్చేదానికి మేమంతా ప్రయత్నం చేస్తాం.
పెద్దలు ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి అన్న గారికి, మా జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, ఇద్దరికి నా నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే మా నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు నారా లోకేష్ గారు, మా పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే నిర్ణయానికి ఎవరైతే అనౌన్స్ చేశారో వాళ్ళను ఖచ్చితంగా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిత్వంపై ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు ఖచ్చితంగా సైనికుల వల్లే పనిచేస్తాము. ఎందుకంటే ఈసారి రాష్ట్రం మా నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే తప్ప రాష్ట్రం ఈ రోజు దేశంలోని రాజధాని లేని రాష్ట్రం ఎక్కడన్నా ఉందంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే. బిడ్డల భవిష్యత్తు బాగుపడాలన్నా, భావితరాల భవిష్యత్తు బాగుపడాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రావడం ఈ రాష్ట్రానికి అవసరం ఉంది. కాబట్టి వాళ్ళు ఎవరైతే అభ్యర్థులు ప్రకటించారు, ఈ రాజంపేట పార్లమెంట్ పరిధిలో కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం. ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించి అటు పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కావచ్చు, ఎంపీ మిథున్ రెడ్డి మీద కావచ్చు, తంబలపల్లిలో ద్వారకనాథ్ రెడ్డి మీద కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఎవరిని ఇచ్చినా కూడా మేము ఖచ్చితంగా పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఈ రాజంపేట పార్లమెంట్ నుంచి పక్క రాష్ట్రాలకు తరిమే తెలుగుదేశం కార్యకర్తలందరం, జనసేన సైనికులందరం కలిసికట్టుగా ఈసారి అందరినీ వాళ్ళని తరిమి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబో రోజుల్లో ఎవరికి సీట్ ఇచ్చినా కూడా మదనపల్లిలో తెలుగుదేశం జెండా ఎగరేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ప్రత్యేక రైల్వే జోన్లతో పాటు రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందాలంటే కన్న తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని మదనపల్లి నియోజకవర్గ నేత రెడ్డి సాహెబ్ పిలుపునిచ్చారు. గురువారం నిమ్మనపల్లిలో కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయాన్ని రెడ్డి సాహెబ్ ప్రారంభించారు.
నిమ్మనపల్లె మండలంలోని నిమ్మనపల్లి బస్టాండ్ కూడలిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని మండల అధ్యక్షులు ముబారక్ ఆధ్వర్యంలో మదనపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నేత రెడ్డి సాహెబ్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రెడ్డి సాహెబ్ ముబారక్లు మీడియాతో మాట్లాడుతూ మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడం శుభ పరిణామమన్నారు. దశాబ్ద కాలం తర్వాత మళ్లీ నిమ్మనపల్లిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసిన ఘనత ఒక్క రెడ్డి సాహెబ్కే దక్కిందని ముబారక్ కొనియాడారు. మండలంలోని అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ఇతర విభాగాల నాయకులు, కార్యకర్తలు కలిసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని సూచించారు. ఈ యాభై రోజులు గ్రామ గ్రామాన తిరిగి కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సంక్షేమ పథకాలు సవివరంగా తెలియచేయాలని కోరారు. రాబోయే ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలన్నారు. అనంతరం రేపు తిరుపతిలో జరగబోవు న్యాయ నిర్మాణ సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నిమ్మనపల్లి కాంగ్రెస్ మండల అధ్యక్షులు Sheikh Mubarak Khan, Y Surendra Reddy, doctor S K Basha, E Ravindra, Gangulappa, N Shameer Khan, Chand Basha, G Hariprasad, B Nagaraju, M Ramaiah, Sevadal Shankar, Abubakar, Amin Khan, Madanapalle minority పట్టణ అధ్యక్షులు మహబూబ్ పీర్, మహిళా పట్టణ అధ్యక్షురాలు ఈశ్వరమ్మ, మైనార్టీ నియోజకవర్గం నాయకులు షామీర్, మహమ్మద్ అలీ, సయ్యద్ బేగ్, సోను, ప్రభావతి, బయ్యారెడ్డి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అన్నకి, మండల అధ్యక్షుడు ముబారక్ అన్నకి, మూలాన్ని మండల ఎమ్మెల్యే గారికి, సురేంద్ర రెడ్డి గారికి, వీళ్ళు అందరికీ మన నమస్కారం. ముఖ్య విషయము చాలా సంతోషంగా ఉంది. ఈ పొద్దు ఈడ ఒక ఆఫీస్ ఓపెన్ చేయడము, పార్టీ ఆఫీసు. ఒక పార్టీ ఆఫీస్ అనేది ఉంటే నలుగురు వచ్చేదానికి, మాట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. ఒక పార్టీ ఆఫీస్ కూడా ఉంది అనేసి మనకు గౌరవంగా ఉంటుంది. ఇలా పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసినారు. నాకు పూర్తిగా నమ్మకం ఉంది, ముబారకన్నా బాగా పనిచేసి మండలంలో పార్టీకి ముందు తీసుకుని వెళ్తారు. మనం ఖచ్చితంగా విజయం సాధిస్తాము. మనం రెడ్డి భాష గెలిపించే అవకాశాలు ఉన్నాయి, గెలిపిస్తాం కూడా. అది ఒక ఓపిక ఉంది. ప్రతి చోట రెడ్డి భాష గారు అన్న పేరు బాగుంది. రెడ్డి భాష అన్న కాంగ్రెస్లో ఉండాలంటే ముందు నుంచి జెండా తీసుకొని కాంగ్రెస్ షాజహాన్ తర్వాత కాంగ్రెస్కి ఆ పైన తీసుకొని వచ్చిన క్యాండిడేట్ ఆ రెడ్డి భాష అన్న. ఆయన ద్వారా నుంచి నేను చేరక ముందు కాంగ్రెస్లో, ఇప్పుడు ఇంతకుముందు కాంగ్రెస్లో ఉన్నాను, ముందు చేరినప్పుడు ఇప్పుడు ఒక మదనపల్లిలో కాంగ్రెస్లో ఎవరు ఉండారంటే గుర్తించారు రెడ్డి భాష గారు ఉండారంటే ఆయనతో కలిసి నేను కూడా పార్టీలో చేరి పని చేస్తున్నాము. మనమంతా కలిసి పని చేసి మనం పార్టీకి ముందు తీసుకోపోవాలని నేను కోరుతూ నేను సెలవు చేసుకుంటున్నాను.
ప్రజలకు వివరించి చెప్తా ఉంది. అందులో భాగంగానే ఇరవై ఆరో తేదీ అనంతపూర్లో ప్రతి పేద కుటుంబానికి ఐదు వేల రూపాయల చొప్పున ప్రకటించి పేదల పట్ల కాంగ్రెస్ పార్టీ నిబద్ధతను చాటుకుని రాబో రోజుల్లో పేదలందరూ ఎదగడానికి, పేదలందరూ సంతోషంగా ఉండడానికి ఏం చేస్తుందో చెప్పి మొదటి మొదటి ఏమది మొదటి హామీ కాదు, మొదటి గ్యారెంటీని ప్రజలకు వివరించింది. అలాగే ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అనే నినాదంతో రేపు అనగా మార్చి ఒకటో తేదీ తిరుపతి ఎస్వి డిగ్రీ కాలేజీలో, ఎస్వి యూనివర్సిటీలో పెద్ద బహిరంగ సభ జర జరగబోతా ఉంది. అందులో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఎంత అవసరమో దాన్ని కాంగ్రెస్ పార్టీ నిబద్ధతతో ఇచ్చిన మాట మీద నిలబడి ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక హోదా మీద మొదటి సంతకం చేస్తామని చెప్తూ న్యాయ పోరాట సభను రేపు నిర్వహించబోతోంది కాంగ్రెస్ పార్టీ.
కాబట్టి మదనపల్లి నియోజకవర్గం నుంచి కానీ, నిమ్మనపల్లి మండలం నుంచి కానీ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ప్రతి ఒక్కరూ విధిగా తిరుపతి సభకు తరలివచ్చి షర్మిలమ్మ గారి నాయకత్వాన్ని బలపరిచి షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని దేశంలోనే ఉన్నతంగా తీర్చిదిద్ది కాంగ్రెస్ పార్టీ పురోభివృద్ధి ద్వారా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని, ఉండాలని, ఉండబోతారని ఈ సందర్భంగా మనమందరం నడుం బిగి.
మండల అధ్యక్షులు మన ముబారక్ అన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర మైనార్టీ ఉపాధ్యక్షులు డాక్టర్ ఎస్కే సాబ్ గారి గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి మహిళా మదనపల్లి మహిళా అధ్యక్షురాలు ఈశ్వరమ్మ గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా జిల్లా ఎస్సీ సెల్ ఉపాధ్యక్షులు మా సోదరులు రవి గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే పెద్దలు గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీలో ఎంతో అనుభవించి ఎంతో గౌరవ స్థానాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీని తన భుజస్కంధాలపైన వేసుకొని కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యాన్ని, దశ దిశను నిర్దేశించే స్థాయికి ఎదిగిన మన నాయకులు ఎస్ రెడ్డి సాహెబ్ గారు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఒక సౌమ్యుడిగా, ఒక మంచి వ్యక్తిగా, ఒక సామాన్యుడిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీని ప్రజల్లోకి తీసుకుపోవడంలో ఆయన పాత్ర ఎంతో ఉన్నతమైనది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఇంతకంటే
మదనపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మదనపల్లి డైనామో అధ్యక్షులు మా రెడ్డి అన్నకి, అదేవిధంగా మదనపల్లి రూరల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు ఎస్కే డాక్టర్ సాబ్ గారికి, అదేవిధంగా నిమ్మనపల్లి మండలం.
Nimmanapalli single window C E O Harinath Reddy ఆధ్వర్యంలో మదనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ చేతుల మీదుగా Reddivaripalli M P Fs godown, Vengamvaripalli M P F C godown నందు generic medicine shop, common service సెంటర్లతో పాటు కొమ్మిరెడ్డి గారిపల్లి సీసీ రోడ్డును స్థానిక వైసీపీ నాయకులతో కలిసి ప్రారంభించారు.
అనంతరం నిమ్మనపల్లి సింగిల్ విండో కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశానికి నిస్సార్ అహ్మద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. డిఈ రవిచంద్ర, సీఈఓ హర్నాథ్ రెడ్డి, నిస్సార్ అహ్మద్లు మీడియాతో మాట్లాడుతూ మండలంలోని రెండు జనరిక్ మెడికల్ షాపులు, సీసీ రోడ్డును ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి సారించి నిమ్మనపల్లి మండలంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, రాబోయే రోజులలో వైఎస్ఆర్సీపీ పార్టీని ఆదరించి ఆదుకోవాలని, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నిస్సార్ అహ్మద్ను గెలిపించాలని సూచించారు. కార్యక్రమంలో ఎంపీపీ నరసింహులు, సింగిల్ విండో అధ్యక్షులు రెడ్డిశేఖర్ రెడ్డి, మండల party incharge Sadasivareddy, market chairman Srinivasulu Reddy, R B K chairman Praveen Kumar Reddy, జిల్లా కన్వీనర్ కొమ్మపల్లి శ్రీనివాసులు రెడ్డి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్లు, ఎంపీటీసీలు, D R Ravichandran, A G M Chandrakala, manager Pushpalatha, liaisoning officer Yogeshwar Reddy, Somasekhar Reddy, Harnath Reddy, సిబ్బంది ఎల్ వేణుగోపాల్ రెడ్డి, ధనుంజయ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నిమ్మనపల్లి మండలంలో వచ్చి సుమారుగా ఒక కోటి రూపాయల వరకు వర్క్స్ పనులు మన చేతుల మీదుగా చేయించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం చేసింది ఏమంటే మన గోడాన్ వచ్చి గోడాన్ లింక్ గోడాన్ రంగవారిపాలెం ఒకటి, తర్వాత వెంగంవారిపాలెం నలభై లక్షల చొప్పున రెండు వర్క్లు కంప్లీట్ చేశారు మన మన ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి అన్న గారు. వాళ్ళ నా చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అదే కాకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం వచ్చి కొండిరెడ్డి గారి పల్లిలో నాలుగు వందల లక్షల రూపాయలతో మండల జనరల్ ఫండ్స్లో నాలుగు వందల లక్షల రూపాయలతో ఆ సిమెంట్ రోడ్ కూడా భూమి పూజ కార్యక్రమం జరిగింది. అది కాకుండా ఇక్కడ వచ్చింది జనరిక్ మెడిసిన్ షాప్ ఒకటి ఇది ఇది చేశారు వీళ్ళ తరఫున, సొసైటీ తరఫున. ఇది వచ్చి general medicine general medicine shop ఏంటంటే ఇది వచ్చి ఒరిజినల్ మెడిసిన్స్ ఉంటాయి, సేమ్ ఇది కూడా అదే మెడిసిన్స్, కానీ పేర్లు మటుకు కొంచెం డిఫరెంట్ ఉంటాయి. కానీ దానికంటే ఇది ఎనభై పర్సెంట్ తక్కువ రేట్లలో, ఎనభై అంటే ఒక నూరు రూపాయలు అయితే ఇక్కడ కేవలం పది పదిహేను రూపాయల్లోనే అదే మెడిసిన్. మీరు ఆ మెడిసిన్ ఈ మెడిసిన్ వేరు అనుకునేది ఇదే లేదు. ఎందుకంటే దాని మూల పేటెంట్ మెడిసిన్ ఉంటుంది, మూల మెడిసిన్ ఉంటుంది. ఆ మెడిసిన్తోనే ఇది కూడా తయారు చేసేది. ఇది రైతుల కోసం సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిసి ఏం చేశారంటే అంత డబ్బులు పెట్టి ప్రజలు వచ్చిన కొనలేరు, అంత భారీ మూల్యం వల్ల చెల్లించలేరు, ఆ ఫ్యాక్టరీలకు ఆ ట్యాక్స్లు అన్ని కట్టలేరని ఈ ప్రజల శ్రేయస్సు కోసం అదే మెడిసిన్ను తక్కువ ధరలతో నూటికి ఉండేది ట్వంటీ పర్సెంట్తోనే ఇది ఈ జనరల్ మెడిసిన్ షాప్ ఓపెన్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నంబర్ నంబర్ కాదు, ఫోటో nine four nine number number double eight zero double eight zero double eight zero.
రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రజాపోరు కార్యక్రమంలో భాగంగా నేడు మదనపల్లె రూరల్ మండలంలోని శివనగర్ అంగిశెట్టిపల్లి పంచాయతీ శివనగర్లోని బీజేపీ నాయకుడు బండి ఆనంద్ ఆధ్వర్యంలో మడికయ్యల శివాలయంలో ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించడం జరిగింది.
ఈ సందర్భంగా బండి ఆనంద్ మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి ఆదేశాలతో ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వైసీపీ అవలంబిస్తున్నటువంటి అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు నశించి భారతీయ జనతా పార్టీ సారథ్యంలో నీతివంతమైన పాలన ఆంధ్రప్రదేశ్లో రావాలని నరేంద్ర మోడీ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు చేయూతనిస్తున్నారని, జగన్ రెడ్డి స్టిక్కర్ మార్చి రంగులు మార్చి సిద్ధమని సిగ్గులేకుండా రాష్ట్ర వ్యాప్తంగా సభలు పెడుతున్నాడని విమర్శించారు. అవినీతి జగన్ ప్రభుత్వం పోవాలి, నీతివంతమైన నరేంద్ర మోడీ పాలన రావాలి అనే నినాదంతో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వసంత కుమార్, జర్మన్ రాజు, వేణుగోపాల్, హరికృష్ణ, చలపతి, రాజన్న, బాలకృష్ణ, చలపతి, శేఖర్, ఆనంద్ కుమార్, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజా పోరు కార్యక్రమంలో భాగంగా అంగిచెట్టు గ్రామ పంచాయతీలో జరుగుతుంది. మిత్రులారా, చూస్తున్నాం ఈరోజు ఈరోజు ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు కావచ్చు, అరాచకాలు కావచ్చు, ప్రజలందరూ గమనిస్తున్నారు. దగ్గరలో మీకు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. ప్రజలారా, మీ అమూల్యమైన ఓటు, మీ పవిత్రమైన ఓటు గురించి ఒక్కసారి ఆలోచించండి. మీ ఓటుని, మీ పవిత్రమైన ఓటు ఈరోజు భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు కమలం పువ్వు మీద గుర్తు మీద ఓటు వేసి వేయించాల్సింది కోరుతున్నాం. మిత్రులారా, ఈరోజు చూస్తున్నాం భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే ఈరోజు పదహారవ స్థానంలో ఉన్న పదహారవ స్థానంలో ఉన్న దాన్ని ఈరోజు మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భారతదేశాన్ని ఐదో స్థానానికి ఐదో స్థానానికి తేవ తేవడం జరిగింది. అదేవిధంగా ప్రపంచంలోనే రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే మొదటి స్థానంలో నిలిచే విధంగా మన నరేంద్ర మోదీ గారు ముందడుగులేస్తున్నారు. ఇప్పుడు గమనిస్తున్నారు అందరూ ప్రజలారా, ఈరోజు చూస్తున్నాం నరేంద్ర మోడీ ప్రతిరోజు పద్దెనిమిది గంటల పాటు శ్రమిస్తున్నారు. ఈరోజు మన దేశం బాగుందంటే దేశం కోసం, దేశ రక్షణ కోసం, దేశ భవిష్యత్తు కోసం, మన పౌరుల ముందు ఆడబిడ్డల భవిష్యత్తు కోసం ఈరోజు.
శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో గురువారం ఉదయం ధ్వజారోహణ ఘట్టంతో బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాలు, భక్తుల గోవింద నామస్మరణ నడుమ ఈ కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు.
అంతకుముందు ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు స్వామివారి తిరుచి ఉత్సవం నిర్వహించారు.
ఈ ఉత్సవం ద్వారా తన బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను స్వామివారు ఒకమారు ముందుగా పర్యవేక్షిస్తారు. అనంతరం అర్చకులు విశ్వక్సేన ఆరాధన, వాస్తుహోమం, గరుడ లింగ హోమం, గరుడ ప్రతిష్ఠ, రక్షాబంధనం చేపట్టారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి సమక్షంలో ధ్వజారోహణం నిర్వహించారు. ఇందులో వైఖానస శాస్త్రోక్తంగా గరుత్మంతుణ్ణి కొత్త వస్త్రంపై లిఖించి పూజలు చేసి ధ్వజస్తంభంపై ప్రతిష్ఠిస్తారు. ఎన్ని దానాలు చేసినా ధ్వజారోహణ కార్యక్రమంలో గరుడారోహణం చేసిన పుణ్యంతో సాటిరాదని పురాణాలు చెబుతున్నాయి. పద్దెనిమిది గణాలను, ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించడం దీని లక్ష్యం. సమాజ శ్రేయస్సుకు, వంశాభివృద్ధికి ధ్వజారోహణం దోహదపడుతుంది.
శ్రీనివాస మంగాపురంలో వెలిసిన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం ఎటువంటి మాసంలో ఎటువంటి కాలంలో ఎలా అయితే జరపబడుతుందో దాన్ని అనుసరించే ఈ సంవత్సరం కూడా మాఘమాసంలో స్వామివారికి ఇరవై తొమ్మిదవ తేదీన ఆ ధ్వజారోహణంతో ఇరవై ఎనిమిది అంకురార్పణతో ప్రారంభమవుతూ ఎనిమిదవ తేదీన స్వామివారి యొక్క అవభృతోత్సవంగా పిలువబడే చక్రస్నానము, ధ్వజ అవరోహణంతో ఈ ఉత్సవాలు ముగియనున్నాయి. స్వామివారికి బ్రహ్మోత్సవాన్ని జరిపేటటువంటి సమయంలో ఆ ప్రాంతంలోనూ ఆ ఉండేటటువంటి దశ దిశల సర్వదేవతలు ఉండి ఈ బ్రహ్మోత్సవాన్ని చక్కగా జరిపిస్తూ కోరుకున్నటువంటి కోరికని తీర్చేటటువంటి లక్షణాన్ని బ్రహ్మోత్సవానికి అందించడం జరిగింది. అందుకనే బ్రహ్మేణ పురా కృతం ఉత్సవం బ్రహ్మోత్సవం, బ్రహ్మ ద్వారా జరిపింపబడింది కాబట్టి దీనికి బ్రహ్మోత్సవం అనేటటువంటి పేరు. దీంట్లో ప్రధానమైనటువంటివిగా ఘట్టాలుగా ఉండేటటువంటివి ఒకటి ధ్వజారోహణము, రెండు గరుడ సేవ, రథోత్సవము మరియు వసంతోత్సవ చక్రస్నాన ధ్వజ అవరోహణాలు అనేటటువంటి ప్రధాన ఘట్టాలుగా ఉంటాయి. ఒక వాహన సేవల్లో ఉన్నటువంటి స్వామిని దర్శనం చేసిన, అవభృతంలో చక్రస్నానం ఆచరించేటువంటి సమయంలో మనం ఆచరించిన ద్వాదశ నదులలో స్నానం చేసినటువంటి పుణ్యాన్ని ఆ పుష్కరిణి స్నానం మనకు అందిస్తోంది అని చెప్పి పురాణం చెప్తోంది. కళ్యాణ కామకుడుగా ఉన్నటువంటి స్వామికి సార్వకామికంగా అంటే తొమ్మిది రోజుల పాటు మనం కోరుకున్నటువంటి కోరికని తీర్చేటటువంటి విధంగా సార్వకామిక బ్రహ్మోత్సవాన్ని దేవస్థానం వారు ఎంతో వైభవంగాను వైదికమైనటువంటి వైఖానస ఆగమ శాస్త్రాన్ని అనుసరిస్తూ ఇక్కడ అనూచారంగా జరుపుతున్నటువంటి స్థితి ఉంది. దీన్ని భక్తులు ఎంతో శ్రద్ధతో భక్తిగా ఇక్కడ జరిగేటటువంటి వాహన సేవలు, ఊంజల సేవాది కార్యక్రమాలు, స్వామిని దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు గ్రహించి శ్రీవారి అనుగ్రహానికి పాత్రులవుతూ మీ కామ్యతను మీరు తీర్చుకోగలరని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
సిటిఎం నాలవీర గంగా భవానీ జాతర సందర్భంగా లక్షలాది మంది భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారని, అదే రోజు అమ్మవారి దర్శనానికి వచ్చిన పుంగనూరుకు చెందిన రామచంద్ర యాదవ్ కూడా అమ్మవారిని దర్శించుకుంటే కొందరు మేము ఘనస్వాగతం పలికినట్లు తప్పుడు రాతలు రాశారని ఆనంద్ పార్థసారథి, వెలుగు చంద్రలు ఘాటుగా విమర్శించారు.
వైసీపీ పార్టీలో పదవులు అనుభవిస్తూ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి ఆదేశాలతో ప్రజలకు సేవ చేస్తున్న మేము ప్రాణం ఉన్నంత వరకు పెద్దిరెడ్డి ఫ్యామిలీతోనే ఉంటామని, వారి కోసమే పనిచేస్తామని నాయకులు స్పష్టం చేశారు. వార్డు మెంబర్గా కూడా గెలవలేని రామచంద్ర యాదవ్కు మేము ఎందుకు స్వాగతం పలుకుతామని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో Veerapratap, R B K chairman Sivareddy, Rajampet parliament general secretary Anand పాల్గొన్నారు.
నెల ఇరవై ఏడవ తేదీ నాడు ఒక పత్రికలో ఇక్కడ రామచంద్ర యాదవ్ గారని ఇక్కడ నలవీర గంగాభవాని దర్శనానికి అయితే వచ్చాడు. అతనికి ఆలయంలో ఎవరు వచ్చినా కూడా ఆలయం మర్యాద ప్రకారం అమ్మవారి ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు ఇవ్వడం ఆనవాయితీ. ఇందులో కూడా ఆ పత్రిక రాజకీయం చేస్తూ వైఎస్ఆర్ సిపి లీడర్లు ఘన స్వాగతం పలికారు అని ఇవ్వడం చాలా శోచనీయం. ఎందుకంటే అక్కడ ఆలయ కమిటీ అనేది ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా కూడా ఆలయ మర్యాదలు అనేది ఖచ్చితంగా ఇస్తారన్నమాట. దీంట్లో మీరు మీరు గిట్టని వాళ్ళు చెప్పారు, మీరు చెప్పారు, దీన్ని ఏ విధంగా మీరు ఈ దీన్ని మీరు ముద్రిస్తారని అడుగుతున్నాం. సెకండ్ వన్ వచ్చి ఇక్కడ ఈ జరిగిన కార్యక్రమంలో కూడా నేను విజయవాడ సీఎం గారి మీటింగ్ ఉంటే ఆ కార్యక్రమంలో ఉన్నాం. అలాగే ఎంపీపీ వెలుగుచంద్ర గారు కూడా అక్కడ బయట ఉన్నారు. వెలుగుచంద్ర ఎంపీపీ రెడ్డమ్మ గారి భర్త చంద్ర కూడా అప్పుడు బయట ఉన్నారు. అప్పుడు ఉన్న మా పొగాకు వీరప్రతాపన్న వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. ఆలయంలో పూజారి ఆలయంలో పూజారి అతనికి ఎవరో లోపల వస్తే లీడర్ అని చెప్తే ఒక శాలువ వేసి తీర్థప్రసాదాలు అందించారు అనమాట. ఆ తీర్థప్రసాదాలు అందించిన
సీటీఎం నల్లవీర గంగా భవానీ జాతర ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుండి ప్రారంభమై ఇరవై ఎనిమిదో తేదీ వరకు జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర నలుమూలల నుండి కూడా కొన్ని లక్షలాది మంది భక్తులు ఆలయ అమ్మవారిని దర్శించుకోవడం దర్శించుకోవడానికి కొన్ని లక్షల మంది వచ్చినారు. అందులో భాగంగా ఈ రామచంద్ర యాదవ్ అనే వ్యక్తి కూడా వచ్చిన్నాడు. అతను ఎవరో కూడా మాకు తెలియదు, అతని వల్ల మాకు అవసరమూ లేదు. మేము ఈ పత్రిక ఆంధ్రప్రభ పత్రిక విలేకరి, ఇక్కడ ఈ బోర్డు కూడా క్లియర్ గా ఉంది, మేము ఎవరూ కూడా లేము. ఆనందన్న గాని సర్పంచి, అదేవిధంగా వెలుగు చంద్ర ఎంపీపీ భర్త వెలుగు చంద్ర కూడా ఇక్కడ లేడు. లేకపోయినా అతను ఏ ఉద్దేశంతో, దేనికి స్వలాభం కోసం ఆశపడి ఏ ఉద్దేశంతో ఈ పత్రికలో ఈ విధంగా రాసినాడో అతని విజ్ఞప్తిగా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా.
మదనపల్లి బైపాస్ రోడ్ సర్కిల్ నందు మంత్రి డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించిన శ్రీకృష్ణ దేవరాయల వారి విగ్రహానికి పచ్చని మొక్కలతో ఆహ్లాదకరమైన పార్క్ చుట్టూ రాత్రి వేళల్లో సుందరీకరమైన ఎల్ఈడి సోలార్ విద్యుత్ దీపాలు వెలిగేందుకు ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి సోలార్ తో ఆటోమేటిక్ సెన్సార్ లైటింగ్ సిస్టమ్ ను దాత డాక్టర్ పవన్ విరాళంగా ఏర్పాటు చేశారు.
సూర్యరశ్మి కాంతి సాయంతో సాయంత్రం చీకటి పడగానే రాత్రి వేళల్లో ఆటోమేటిక్గా సెన్సార్ సాయంతో విద్యుత్ దీపాలు వెలగనున్నాయి. విద్యుత్ దీపాలంకరణ కాంతులతో నేటి నుండి శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం మరింత శోభయమానం సంతరించుకుంటుంది. ఈ కార్యక్రమంలో పూల భాస్కర, పూల మల్లికార్జున, భవానీ, రాయల్ కుమార్ పాల్గొన్నారు.
మామూలుగా చిన్నప్పటి నుంచి ఎలక్ట్రానిక్స్ అన్న ఈ ఇన్నోవేషన్ అన్న చాలా ఇష్టం. ఆ విధంగానే ఇప్పుడు థర్టీ టైప్ ఆఫ్ ఇన్నోవేషన్ చేశాను. దాంట్లో ముఖ్యంగా మన street lights automatic off on system అనేది ఒకటి ఇంప్లిమెంట్ చేశాను. ఆ సిస్టాన్ని ఇక్కడ మన శ్రీకృష్ణ దేవరాయలు విగ్రహం దగ్గర ఉన్న చుట్టూరా ఉన్న ఒక ట్వంటీ లైట్స్ కి దీన్ని దీన్ని సెట్ చేయడం జరిగింది. ఇది కూడా ఎందుకు చేశానంటే మన పుంగనూరు వాసులైన మన బల్జ కుటుంబం అందరూ కలిసి నా దగ్గర రావడము, ఈ సిస్టాన్ని ఇక్కడ కావాలని అడగడంతో ఇక్కడ నేను వచ్చి దీన్ని ఇన్స్టాల్ చేశాను. ఈ రోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా ఈ సిస్టమ్ ఎలా పనిచేస్తుందంటే మామూలుగా ఈవినింగ్ కాగానే ఈ ఉన్న ఈ చుట్టూరా ఉన్న లైట్స్ అన్ని ఆటోమేటిక్గా అవే ఆన్ అయిపోతాయి. మళ్ళీ మార్నింగ్ కాగానే ఆటోమేటిక్గా.
చాలా హ్యాపీగా ఉంది. మన మిత్రుడైన, మన బంధువులైన, మన శ్రేయోభిలాషులైన పవన్ గారు, మన యంగ్ సైంటిస్ట్ అయిన మన పవన్ గారు ఈరోజు ఇక్కడ పుంగనూరు ఎస్కేడి సర్కిల్కి రావడము, తను మన రిక్వెస్ట్ మేరకు మన పుంగనూరులో ఆటోమేటిక్ సెన్సార్ ఇన్సా ఇన్స్టలేషన్ చేయడము. ఇక్కడ దాదాపు ట్వంటీ లైట్స్ ఉన్నాయి. ఆ ట్వంటీ లైట్స్ గాను ఎలక్ట్రిసిటీ పవర్ కానీ బిల్స్ కానీ.
చేస్తున్నాము. ట్రావెల్ అంటే సోషల్ యాక్టివిటీస్ లో చాలా ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఎవరైనా కానీ టైం సమాజం కోసం స్పెండ్ చేయరు, కానీ తను ఎంత బిజీగా ఉన్నా కూడా సొసైటీ కోసం తన వాల్యుబుల్ టైంను స్పెండ్ చేసి ఎవరు ఏ అవసరం వచ్చినా వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూస్తున్నాడు. ఇది.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.